Vemulawada పట్టణంలోని చెన్నకేశవ మత్తడి పోచమ్మ ఆలయంలో అక్టోబర్ మూడో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు శ్రీదేవి నవరాత్రులు ప్రారంభమవుతాయని ఆలయ చైర్మన్ కూరగాయల కొమరయ్య తెలిపారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని, ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలు, నాయకులు, అధికారులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
శ్రీ చెన్నకేశవ మత్తడి పోచమ్మ దేవాలయంలో మూడు పది రెండు వేల ఇరవై నాలుగు రోజు నుండి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు రోజు వరకు నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. ప్రతిరోజు కూడా ఉదయం తొమ్మిది గంటలకు అభిషేకం స్టార్ట్ అయ్యి పదకొండు గంటలకు మహా మహాపూజతోని ముగుస్తుంది. అదే సాయంత్రం పూజ కార్యక్రమాలు ఉంటాయి. వేములవాడ పట్టణ ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాను.